కొంచెం షార్ట్ చేయాలి.
ప్లీజ్. 1 2 3.
మరీ ఇంత షార్టా?
తెలీదా, Maruthi short film contest start అయింది.
Oh, no lag, only content అన్నమాట.
యా, ఫ్యూచర్లో మీరు డైరెక్టర్ అయ్యి మీ స్క్రిప్ట్ని మీరే డైరెక్ట్ చేసుకుని మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడానికి ఒక
ఆగో, నేను చెప్పాలిగా. డైరెక్టరే కాదు, యాక్టర్ అయినా, రైటర్ అయినా, కొరియోగ్రాఫర్ అయినా, మ్యూజిక్ డైరెక్టర్ అయినా మీ టాలెంట్.
ఆగు, మిగతాది మారుతి గారు చెప్తారు.
ఈ మధ్య చాలామంది షార్ట్ ఫిల్మ్స్ తీసి నాకు వాట్సాప్లో లింక్స్ పంపిస్తున్నారు. చాలా మంచి మంచి కాన్సెప్ట్స్ మంచి క్వాలిటీతో తీస్తున్నారు. దాంతో నాకు ఒక ఐడియా వచ్చి షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్ పెట్టాలనిపించి మారుతి టాకీస్ మీద ఒక షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్ పెడుతున్నాను. Naa cinema short film contest. మీరు ఫ్యూచర్లో ఏదన్నా సినిమా తీద్దాం అనుకుంటే ఆ సినిమా కాన్సెప్ట్ని మీరు తక్కువ డ్యూరేషన్లో ఓ 15 to 20 minutes ఉండేలా ఓ మంచి షార్ట్ ఫిల్మ్ తీయండి. మీరు ఎంచుకునే కథ ఖచ్చితంగా కామెడీ జోనర్లో ఉండేలా చూసుకోండి. క్వాలిటీ ఎక్కడా తగ్గకుండా మంచి షార్ట్ ఫిల్మ్ తీసి పంపించండి. ఇందులో బాగా చేసిన ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్కి మా బ్యానర్లో సినిమా చేసే అవకాశాన్ని కల్పిస్తాం. Naa Cinema షార్ట్ ఫిల్మ్ కాంటెస్ట్కి I wish you all the best.